ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంటూ ప్రజలను ముద్దులు పెట్టి బుగ్గలు నిమరి ఈరోజు అధికారం ఎక్కి అతను చెప్పిన మేనిఫెస్టో ప్రకారం ప్రతి సంవత్సరము నిరుద్యోగులకు జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ వదిలి పెండింగ్లో ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలను పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈరోజు నిరుద్యోగులందరికీ మోసం చేసి అందరం జగన్మోహన్ రెడ్డి. ఈరోజు నిరుద్యోగులు మోసం చేసిన సీఎంగా నిలబడే వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రాష్ట్రంలో చూస్తే గిన బీసీల ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, దళితుల ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, కార్మికుల ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పిన వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. కానీ ఇంతవరకు ఆయన చెప్పిన ఒక్క హామీని కూడా నెరవేర్చుకోకుండా ఈరోజు రాష్ట్రంలో చూస్తే గిన ప్రతి దానికి సమానం చెప్పాల్సిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆ ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ కలెక్ట్ చేస్తున్నాము. ఇంతవరకు నాలుగు నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల తొమ్మిది నెలల కాలంలో రాష్ట్ర ప్రజలతో ఆడుకునే చాలక ఈరోజు మళ్ళీ ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం పెడుతున్నావు. కనీసం సిగ్గుచేటు ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ ఈ విధంగా మోసం చేస్తే గినా అని జగన్మోహన్ రెడ్డికి ప్రశ్నిస్తున్నాము. ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి ఏం సాధించి పెట్టారని రాష్ట్ర ప్రజలను ఓటు అడిగే ఓటు అడిగే హక్కు ఉందని గట్టిగా డిమాండ్ చేస్తూ గట్టిగా తెలుపుతున్నాము. కానీ జగన్మోహన్ వచ్చిన తర్వాత దేశంలోనే నిరుద్యోగుల్లో బీహారు అత్యధికంగా ప్రథమ స్థానంలో ఉంటే ఈయన వచ్చిన తర్వాత బీహార్ కాదని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము నిరుద్యోగ సమస్యలో మొదటి స్థానం సంపాదించింది. ఇది కాదా సిగ్గుచేటు ఆంధ్రప్రదేశ్కు? ఇదైనా గమనించలేని వైసీపీ నాయకులు ఈరోజు నిరుద్యోగులు ఎక్కడైనా కానీ మాకు జాబులు లేవు అని ఎక్కడైనా నిరసన దీక్షలు తెలిపినా కానీ మాకు జాబులు ఇవ్వండి అయ్యా అని అడిగినా కానీ ఈరోజు కేసులు పెట్టి లోపల వేసిన పరిస్థితి. మరి ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగులందరూ వేరే రాష్ట్రాలను తరిపోతున్నారే, మరి ఇక్కడున్న రాష్ట్ర ప్రజ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఏమన్నా ఒక్క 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 ఉద్యోగాన్ని కల్పించారా? ఇప్పుడు వరకు మీరు చెప్పిన రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు పక్కన పెట్టినా కానీ కనీసం ఎనిమిది వందల తొంభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారే, అవన్నీ కనీసము ప్రకటనలకే పరిమితమైనా కానీ ఆ ఉద్యోగాలు కూడా ఇవ్వలేని పరిస్థితి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే. ఈరోజు చెత్త ముఖ్యమంత్రి ఎవరంటే జగన్ రెడ్డి గారు. వీళ్ళు చేస్తున్న అరాచకాలు, వీళ్ళు చేస్తున్న నిరుద్యోగుల సమస్యను ఇంకా పెంచుకుంటూనే పోతున్నారు కానీ నిరుద్యోగ సమస్యను ఇంతవరకు తీర్చిన ముఖ్యమంత్రి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇప్పటికైనా చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి, ఇంతవరకు మమ్మల్ని మోసం చేసిన చాలు నిరుద్యోగులను ఈ కల్లి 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 కల్లిబొల్లి మాటలు చెప్పి ఇంకా మూడు నెలల్లో ఎన్నికలు జరుగుతాయి, మళ్ళీ నువ్వు అందరం ఎక్కాలని ఈరోజు మళ్ళీ మోసం చేయాలి నిరుద్యోగులను, మళ్ళీ లేనిపోయిన నోటిఫికేషన్లు వదిలి ఉత్తుత్తు నోటిఫికేషన్లు వదిలి ఈరోజు మళ్ళీ ఓట్లు దండుగాని చూస్తున్నాయేమో, ఇంకా నిన్ను నమ్మరు జగన్ రెడ్డి. నిరుద్యోగులు అంతా కలిసికట్టుగా నిన్ను మాత్రం గద్దె దించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ నువ్వు చేసిన పని ఇక్కడ రాష్ట్రంలో ఏమీ లేదు. నువ్వు దిగిపోతే రాష్ట్రము మళ్ళా మా ప్రభుత్వం వస్తే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మా నిరుద్యోగులందరికీ ఉపాధి కల్పన కల్పిస్తారని మేమందరం తెలుగుదేశం పార్టీకి గట్టిగా మద్దతు తెలుపుతూ చంద్రబాబు నాయుడుని గెలిపించుకునే బాధ్యత తీసుకుంటామని నిరుద్యోగుల తరపున తెలుపు చేస్తున్నాం.